అన్ని ఆశీర్వాదములకు కర్తవైన మా దేవ, మీ పవిత్రమైన పాదాలకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. మీరెంతో గొప్ప దేవుడవు, భూమి ఆకాశములను కలుగజేసిన మహోన్నతుడైన దేవుడవు. నీ మాట ద్వారానే సమస్తము కలిగాది, మీరు లేకుండా ఏదీ కలగలేదు. ప్రియ తండ్రి, మా ఇమ్మానుయేలు సహవాసమును గురించి ఎందరో బిడ్డలు ప్రార్థన చేస్తూ ఉన్నారు తండ్రి. ఎందరో బిడ్డలు ఉపవాసం కూడా ఉండి ప్రార్థిస్తున్నారు. ఎంతోమంది బిడ్డలు ఆర్థికంగా సహాయం చేస్తూ ఉన్నారు. దయచేసి ఎంతోమంది బిడ్డలు ప్రభ శ్రమ పడుతూ ఉన్నారు, పరిచర్య కూడా చేస్తూ ఉన్నారు. ఈ బిడ్డల కొరకు నా తండ్రి, ఆ ఇమ్మానుయేలు పరిచర్యలకు సంబంధించిన దైవ సేవకుడుగా నేనేమీ ఇచ్చుకోలేను ప్రభా. దయచేసి వారికి తగిన ప్రతిఫలాన్ని వారికిని, వారి కుటుంబంలో ఉన్న వారి భార్యలకు, పిల్లలకు దయచేయమని ప్రార్థిస్తున్నాను. నీ కృప అపారముగా వారి మీద కుమ్మరించి తండ్రి, మెండైన దీవెనలు పరలోకము నుండి ఆకాశపు వాకిండ్లను తెరచి వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాను. తండ్రి, కనికరించండి. ప్రతి వారిపైన మీ కృప ఉంచి నడిపించుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. జూన్ మాసం 30వ తారీఖు 2024 ఆదివారం. రెండవ రాజుల గ్రంథము 17వ అధ్యాయం 34వ వచనం. సామాన్యమైన జనులలో నుండి యాజకులను తయారు చేశారు. అయితే వారు యెహోవాయందు భయభక్తులను వారికి నేర్పిస్తూ వచ్చారు. కానీ ఆ ప్రజలు దేవుని యందు భయభక్తులు కలవారై ఉండి తాము ఏ జనులలో నుండి పట్టబడ్డారో ఆ జనుల మర్యాద చొప్పున తమ దేవతలను పూజిస్తూ వచ్చారు. ఈ విషయాన్ని నిన్నటి దినాన చెప్పాను. 34వ వచనం, నేటి వరకు తమ పూర్వ మర్యాదల ప్రకారము వారు చేయుచున్నారు. యెహోవాయందు భయభక్తులు పూనక వారితో నిబంధన చేసి మీరు ఇతర దేవతలకు భయపడకయు, వాటికి నమస్కరింపకయు, పూజ చేయకయు, బలులు అర్పింపకయు, మహాధికారము చూపి బాహుబలము చేత ఐగుప్తు దేశంలో నుండి మిమ్మును రప్పించిన యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయనకు మాత్రమే నమస్కారము చేసి బలులు అర్పింపవలనని ఇశ్రాయేలని పేరు పెట్టబడిన యాకోబు సంతతి వారికి సెలవిచ్చిన దేవుని సేవింపకయు, ఆయన ఆజ్ఞాపించిన కట్టడలను గాని, విధులను గాని, ధర్మశాస్త్రమును గాని, ధర్మశాస్త్రమందు దేనిని గూర్చి గాని అనుసరింపక ఉన్నారు అని చెప్పారు. ప్రియులరా, గమనించాలి. వారు పూర్వము వారి మర్యాదల ప్రకారముగా వారి దేవతలకు పూజలు చేస్తూ ఉన్నారు. ఆ పూర్వ మర్యాదల ప్రకారము వారు చేయుచు దేవుని యందు భయభక్తులు పూనక వారితో నిబంధన చేసిన వీరు ఇతర దేవతలకు భయపడకయు, వాటికి నమస్కరింపకయు, పూజింపకయు, బలులు అర్పింపకయు, మహాధికారము చూపి బాహుబలము చేత ఐగుప్తు దేశంలో నుండి మిమ్మును రప్పించిన యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయనకు మాత్రమే నమస్కారం చేసి బలులు అర్పింపవలెనని ఇశ్రాయేలని పేరు పెట్టబడిన యాకోబు సంతతి వారికి సెలవిచ్చిన దేవుని సేవించాలి. అయితే వారు ఈ రీతిగా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించలేదు. ఆయన కట్టడల్ని కూడా అనుసరించలేదు. వారు ఏ జనములో నుండి పట్టబడ్డారో ఆ మర్యాద చొప్పునే వారి దేవతలకు పూజ చేస్తూ ఉన్నారు. దేవుని యందు భయభక్తులు కలవారై ఉండి కూడా తాము పట్టబడిన ఆ జనుల దేవతలకు పూజలు చేస్తూ వచ్చారు. ఈ రోజును కూడా ఇటువంటి ద్విమనస్కులు చాలామంది ఉన్నారు. వారి ఆచార సాంప్రదాయాలు కానీ, వారు మేము అన్య జనాంగంలో నుండి వచ్చాము అంటూ వారి పద్ధతులను ఏమాత్రము కూడా మానుకోలేదు. వారి ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తూ పూర్తిగా దేవుని వైపు కాక ఆ విగ్రహాల వైపే వాటి మర్యాద చొప్పునే జీవిస్తూ ఉన్నారు. దయచేసి గమనించాలి. దేవుని పిల్లలుగా ఒక ఖచ్చితమైన తీర్మానాన్ని కలిగి మనము మనల్ని పాపము నుండి విడిపించిన మన పాపమును పూర్తిగా కడిగివేసిన యేసు ప్రభుల వారి వైపే ఉండాలి. లోకంలో మన పాపాన్ని పూర్తిగా కడిగిన దేవత కానీ దేవుడు కానీ ఎవరున్నారు చెప్పండి? పరలోకము నుండి భూమి మీదికి దేవుడు నరుడుగా వచ్చాడన్న వార్త ఏ దేవతలో ఏ దేవునిలో వినబడుతుంది చెప్పండి? లేదు కదా. అందరూ కూడా ఈ భూమి మీద పుట్టినవారే. వారి నుండి ఈ కుమారుడు పుట్టాడు, వీరి నుండి ఆ దేవత పుట్టాది, ఇలాగ మాట్లాడుకుంటూ ఉన్నాం. అయితే సర్వశక్తిమంతుడైనటువంటి ఆ గొప్ప దేవుడు నరుల పాపాన్ని పూర్తిగా పరిహరించటానికి, వారి పాపమును కడిగి పవిత్రపరచటానికి దేవుడుగా ఉండవలసిన భాగ్యాన్ని విడిచిపెట్టి నరులలో నరుడుగా పుట్టాడు. అందుకని ప్రభు పిల్లలైన మనము ఆయన ఆజ్ఞాపించిన కట్టడలు కానీ, విధులు కానీ, ధర్మశాస్త్రము కానీ, ధర్మమందు దేనిని కానీ అనుసరింపక మనము జాగ్రత్తగా ఇతరుల దేవతలను పూజించక మనము బ్రతకాలి. దేవుని యొక్క కట్టడల్ని జాగ్రత్తగా మనము అనుసరిస్తూ రావాలి. ఇతర దేవతలను పూజింపక మనం బ్రతుకు దినములన్నీ కూడా మోషే మనకిచ్చిన కట్టడలు, అనగా దేవుడు మనకిచ్చినటువంటి ఆజ్ఞల్ని కట్టడల్ని గైకుంటూ రావాలి. నేను మీతో చేసిన నిబంధన మరవకూడదు. ఇతర దేవతలను పూజించక ఉండాలి. మీ దేవుడైన యెహోవా యందు భయభక్తులు కలవారై ఉండి ఆయన మీ శత్రువుల చేతిలో నుండి మిమ్మను విడిపించునని ఆయన సెలవిచ్చును. దేవుని యందు భయభక్తులు లేక ఆయన కట్టడల్ని అనుసరించక, ఆయన ఆజ్ఞల్ని, ఆయన ధర్మశాస్త్రమును పాటించక ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ ఉన్నటువంటి మనల్ని శత్రువుల చేతిలో నుండి ఎలాగ విడిపించగలడు? ఈరోజు చాలామంది శత్రువు బాధతో బాధపడుతూ ఉన్నారు. చూడండి, కనిపించని శత్రువులు మీ ఇంట ఉన్నారు. వ్యాధి ఒక శత్రువు, పేదరికం ఒక శత్రువు, పాపం ఒక శత్రువు. ఇలాంటివన్నీ కూడా కుటుంబంలో ప్రవేశించి ఎంతగానో మనిషిని పీడిస్తూ, యాచిస్తూ, వేధిస్తూ ఉన్నాయి. వీటి నుండి విడిపించబడటానికి ఖచ్చితంగా దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన మర్యాద చొప్పుననే మనము జీవిస్తూ ఆయన కట్టడలను, ఆజ్ఞలను మనం అనుసరిస్తూ రావాలి.
అప్పుడే దేవుడు శత్రువు చేతిలో నుండి మనల్ని విడిపించగలడు. యెహోవా యందు భయభక్తులు గలవారైనను తాము పెట్టుకొనిన విగ్రహములను పూజించు వచ్చిన వాటినన్నింటినీ కూడా తీసి పారవేయాలి. ఆ ఆచారాలు మానివేయాలి. పితరులు చేసినట్టు ఇప్పుడు కూడా మనం చేయకూడదు. ఇప్పుడు ప్రభువే మన కొరకు ప్రాణం పెట్టి రక్తం చిందించాడు. ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకుని ఒక ఖచ్చితమైన భక్తిని కలిగి జీవించుటకు ప్రయత్నింతుముగాక. ఆమెన్, ఆమెన్. 17వ అధ్యాయము పూర్తయ్యాడు.